తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. ఉదయం ఎనిమిది గంటల నుంచే మాడు పగిలిపోతోంది. దాదాపుగా అన్ని ప్రధాన పట్టణాలు, నగరాల్లోనూ నలభై డిగ్రీలకు పైగానే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. తెలంగాణ అంతటా నలభై డిగ్రీల పైన ఉష్ణోగ్రతలున్నాయి. ఏపీలో మాత్రం ఒక్క రాయలసీమలో మాత్రమే హై టెంపరేచర్స్ రికార్డ్ అవుతున్నాయి. ఇక తెలంగాణలో ఈ రోజు అత్యధికంగా ఆదిలాబాద్లో నలభై మూడు డిగ్రీల టెంపరేచర్ నమోదైంది. హైదరాబాద్ సహా మిగతా అన్ని ప్రధాన ప్రాంతాల్లోనూ నలభై డిగ్రీలకు పైగానే ఉష్ణోగ్రతలు ఉన్నాయి. భద్రాచలంలో నలభై ఒకటి, హన్మకొండలో నలభై రెండు డిగ్రీల సెంటి, హైదరాబాద్లో నలభై డిగ్రీలు, ఖమ్మంలో నలభై ఒకటి, మహబూబ్ నగర్లో నలభై రెండు, మెదక్లో నలభై రెండు, నల్గొండలో నలభై ఒకటి, నిజామాబాద్లో నలభై రెండు, రామగుండంలో నలభై ఒక్క డిగ్రీల టెంపరేచర్స్ రికార్డయ్యాయి. ఇక అటు ఏపీ విషయానికి వెళితే నలభై డిగ్రీలకు పైగానే ఉష్ణోగ్రతలు ఏపీలో కూడా నమోదవుతున్నాయి. ముఖ్యంగా రాయలసీమలో ఎండలు మండిపోతున్నాయి. సీమ అంతటా నలభై డిగ్రీల పైగానే ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండగా ఉత్తరాంధ్ర, కోస్తాంధ్రలో మాత్రం ముప్పై ఐదు నుంచి నలభై డిగ్రీల లోపు టెంపరేచర్స్ ఉంటున్నాయి. ఏపీలో ఇవాళ అత్యధిక ఉష్ణోగ్రత కడపలో నమోదైంది. కడపలో నలభై మూడు డిగ్రీలు, అనంతపురం, కర్నూలులో నలభై రెండు డిగ్రీలు, నంద్యాల, తిరుపతి, నందిగామలో నలభై ఒక్క డిగ్రీలు, అమరావతి, విజయవాడ, తునిలో నలభై డిగ్రీలు, విశాఖలో ముప్పై ఎనిమిది, నెల్లూరు, మచిలీపట్నంలో ముప్పై తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మరోవైపు ఎల్నినో ప్రభావంతో ఎండలు మరింత మండిపోయే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఏప్రిల్ లాస్ట్ నుంచి మే ఎండింగ్ వరకు టాప్ లేచిపోవడం ఖాయమని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇటు హైదరాబాద్లో అయితే ఎండలు దంచి కొడుతున్నాయనే చెప్పాలి. ఎండల తీవ్రతకు నగర వాసులు అల్లాడిపోతున్నారు. ఇంటి నుంచి బయటకు కాలు బయట పెట్టాలంటేనే జంకిపోతున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
సాధారణంగా మాడ పగిలే ఎండలు వస్తూ ఉంటాయి అంటుంటాం, కానీ ఈ ఏప్రిల్లో మాత్రం హైదరాబాద్లో నిజంగానే మాడ పగిలే విధంగా ఎండలు ఉన్నాయి. ఏప్రిల్ మాసం మధ్యం కూడా ఇంకా రాలేదు, కానీ మనం తట్టుకోలేనటువంటి ఎండ పరిస్థితి మనం చూస్తున్నాం. హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ ఎండతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నారు. మధ్యాహ్నం పదకొండు గంటలకు దాటక ముందనే ఆ ఉన్నటువంటి రోడ్డు మీద ఉన్న వ్యాపారులు కావచ్చు, అందరూ తమ వ్యాపారాన్ని ముగించుకొని ఇంటికి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు తీవ్ర స్థాయిలో ఎండ ఉంటుంది. రోడ్డు మీద నడవలేనటువంటి పరిస్థితి ఉంటుంది. మధ్యాహ్నం నార్మల్గా అయితే హైదరాబాద్లో కంటిన్యూస్గా డే మొత్తం ట్రాఫిక్ ఉంటుంది, కానీ పది పదకొండు గంటలకే ట్రాఫిక్ లేనటువంటి రోడ్లన్నీ ఖాళీగా కనిపిస్తుంది. వాహనదారులు ఉన్నారు, వారిని అడుగుదాం. అన్న, ఎండల పరిస్థితి ఎట్లా ఉంది ఇప్పుడు?
ఎండ అంటే ఎండాకాలం మస్తు ఎండ కొడుతుంది, నడవలేకపోతున్నాం రోడ్డు మీద.
ఈ ఎండకి అందుకే నెత్తికి టవల్ కట్టుకొని ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి వెళ్తున్నా అట్లా అదనమాట.
తలకి ఇట్లాంటి రుమాలు లేనిది బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నారు. మరి కొంతమంది వాహన నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు ఉన్నారు, వారిని అడుగుదాం. అన్న, ఎండ పరిస్థితి ఏంటి? బయటికి వెళ్ళే పరిస్థితి ఉందా? ఎట్లా ఉంది?
పొద్దున్నే స్టార్ట్ అయిపోతుంది, తొమ్మిదింటికే ఎండ బాగా విపరీతంగా అవుతుంది. పదింటికల్లా బయటకు వచ్చేస్తే మొత్తం చెమట చెమట అయిపోతున్నాము. మామూలు ముందటి కంటే పోయినసారి కంటే ఈసారి ఇంకా ఎక్కువైపోయినాయి ఎండలు. ఏ పని చేసుకోవాలన్నా కూడా ఎండకి తాళలేకపోతున్నాం. మరి ఇంత విపరీతంగా ఎండ ఉంటే ఎట్లా మామూలు జనం ఎలా ఎట్లా బతుకుతారు? ఈ ఎండలో కూలి లేబర్ పని చేసుకునే వాళ్ళైతే మరీ దారుణంగా ఉంది పరిస్థితి. మామూలుగా మేము ఆటో నడుపుతాము, ఆటోలో దాని వేడి ఈ వేడి ఇంకా ఎక్కువ అయిపోయి మాకు సాయంత్రానికి మేము నాలుగైదు లీటర్లు నీళ్లు తాగినా కూడా మాకు ఒంట్లో నుంచి ఒక చుక్క నీరు బయటికి వెళ్ళట్లేదు సాయంత్రానికి. ఎండ వేడికి బా బాగా ఏం ఎంత చల్లగా తాగినా కూడా మళ్ళీ సాయంత్రానికి వచ్చి ఎండోడ ఎండ దెబ్బ కొట్టి బాగా ఇదైపోతున్నాం.
రైట్ రైట్ అది దాదాపు నలభై రెండు డిగ్రీల ఎండ దాటిపోతుంది హైదరాబాద్ నగరంలో. ఈ సమయంలో పది గంటలకే రోడ్డు మీదకి రానటువంటి పరిస్థితి కనిపిస్తోంది. హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ ఎండకు ఎండ వేడిమి తట్టుకునేందుకు చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎంత ఉన్నా సరే కొంత ప్రభుత్వం ముందుగానే అలర్ట్ చేసి ఎండలు ఏ విధంగా ఉండబోతున్నాయని అలా అలర్ట్ చేసి చెప్పడం ద్వారా కొంత తాము బయటికి వెళ్లకుండా ఆ రోజు పనులు కొంచెం వాయిదా వేసుకునే విధంగా ఉంటామని చెప్తున్నారు. ఉదయం బయటికి వెళ్తే ఎండ ఉంటుంది, సాయంత్రం ఏ క్షణంలో అయినా సరే మబ్బుల పట్టి మబ్బుల వర్షం కూడా కురుస్తుంది. అర్థం కానటువంటి ఈ వాతావరణ పరిస్థితికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని చెప్పి కూడా హైదరాబాద్ నగరవాసులు చెప్తూ ఉన్నారు. ఓ to studio.
ఇక అటు ఆదిలాబాద్ లో సూర్యుడు విజృంభిస్తున్నాడు. రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. తీవ్ర ఎండలు తాళలేక జనం ఉక్కిరిబిక్కిరవుతున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం అందిస్తారు ఆదిలాబాద్ నుంచి మా ప్రతినిధి అంజయ్య.
మనం ప్రస్తుతం తెలంగాణ చౌరస్తాలో ఉన్నాం. ఇక్కడ ఈ విషయం మీద మనతో మాట్లాడడానికి కొంతమంది స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మీరు చెప్పండి సార్, ఎండల తీవ్రత ఎట్లా ఉంది, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు?
చాలా ఇబ్బందిగా ఉందండి. ఉదయం ఎనిమిది గంటల నుంచి బయటకు వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంది. ఇప్పుడే దాహం వేస్తుంది. ఇప్పుడిప్పుడే బయటకు వెళ్ళినా మేము చాలా అంటే చాలా పోయిన సంవత్సరం కన్నా ఇప్పుడే జూన్ జూలైలో ఇంకా ముందు ముందు ఇంకా ఎట్లా ఉంటుందో చాలా కష్టంగా అనిపిస్తుంది మాకు బయటకు వెళ్ళడానికి. పిల్లలు వెళ్ళడానికైతే పిల్లలకైతే బాగా కష్టంగా ఉన్నది.
అయితే పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో తీవ్రమైన ఇబ్బందులు, కనీసం ఏదైనా ప్రయాణం చేద్దామంటే కూడా ప్రయాణం సాగించలేక మధ్యలో నిలుపుకోవాల్సిన పరిస్థితి ఉందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మీరు చెప్పండి సార్, గతంలో ఎన్నడూ లేని విధంగా ఏదైతే తొంభై తొమ్మిది సంవత్సరంలో ఏదైతే ఎండ రికార్డు స్థాయిలో నమోదైందో ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితులు నమోదవుతున్నాయి. ఎండ తీవ్రత ఎలా ఉంది?
ఎండ తీవ్రత చాలా ఉన్నది. ఈ దశాబ్ద కాలంగా ఆదిలాబాద్ జిల్లాలో ఎండల తీవ్రత బాగా పెరిగింది. ఉష్ణోగ్రత దాదాపు నలభై ఆరు నలభై ఏడు డిగ్రీలు, ఒక్కో దశలో యాభై డిగ్రీల వరకు పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నది. దీనికి అంతటికి కారణము ఈ ఉత్తర భారతం నుంచి వీస్తున్నటువంటి వేడిగాలులు ఈ కారణమని చెప్పచ్చు. తర్వాత ఒకప్పుడు అడవుల జిల్లా, అందాల కాశ్మీరంగా పేరు పొందినటువంటి ఆదిలాబాద్ జిల్లాలో ఇవాళ అడవులన్నీ నశించిపోయినాయి. ఈ అడవులు మొత్తం వేడిగాలుల్ని తట్టుకొని ఈ ఆదిలాబాద్ జిల్లా భౌగోళిక ప్రాంతాన్ని అంతా కూడా చల్లబరిచేది. అట్లాంటి చెట్లన్నీ కూడా నాశనం అయిపోవడం వల్ల ఇవాళ ఉష్ణోగ్రత తీవ్రత బాగా పెరిగిపోయింది. ఈ ఏప్రిల్లో పదిహేనుకే ఇంత ఉష్ణోగ్రత ఉన్నట్లయితే రాను రాను ఇంకా మే నెలలో ఎంత మండిపోతుంది అన్నటువంటి భయం కలుగుతూ ఉన్నది.
ఏదైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఒక అత్యవసర పరిస్థితిని ప్రకటించి ఇక్కడ వడదెబ్బ, అదేవిధంగా ఎండ బారిన పడకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎక్కడైతే క్షేత్రస్థాయిలో ప్రయాణాలు సాగిస్తున్న ప్రాంతాల్లో ప్రజలకి తాగునీరు సౌకర్యం, అదేవిధంగా ఓఆర్ఎస్ ప్యాకెట్లను అందించి ప్రజల ప్రాణాలను కాపాడాలని ఇక్కడ ఉన్న ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా సింగరేణి కార్మికులు నిప్పుల కుంపటి మీద పనిచేస్తున్న నేపథ్యంలో వారికి పనివేళలో మార్పులు చేయాలని సింగరేణి కార్మికులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో అంజయ్య, hmtv, ఆదిలాబాద్.
పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో కరీంనగర్ జిల్లాలో జనం విలవిల్లాడుతున్నారు. రామగుండంలో నలభై డిగ్రీలకు పైగానే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా కరీంనగర్ ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. ఒకసారి ఎండలు కొడుతుంటే మరోసారి మబ్బులతో చల్లబడుతోంది. ఈ వాతావరణ ఇన్బ్యాలెన్స్ వల్ల చాలామంది రోగాల పాలు కూడా అవుతున్న పరిస్థితి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉంది. కరీంనగర్, రామగుండం ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఎండ ఉష్ణోగ్రతలు ఎప్పుడు నమోదవుతూ ఉంటాయి. ఈసారి మాత్రం తీవ్రంగా కొంత అంటే ఏప్రిల్ చివరి వారంలో ఉండాల్సినటువంటి ఎండలు మొదటి వారంలోనే జనానికి రుచి చూపిస్తున్నాయని చెప్పొచ్చు. అయితే మరోవైపు ఎండలు ఎక్కువగా కొట్టడం, దీంతో పాటు ఒక్కసారిగా చల్లబడిపోయి వర్షం పడడం, ఈ పరిస్థితి కరీంనగర్ జిల్లాలో కనబడుతోంది గత కొన్ని రోజులుగా. దీనివల్ల ఇన్బ్యాలెన్స్ వల్ల, అంటే ఈ వాతావరణ ఇన్బ్యాలెన్స్ వల్ల చాలామంది జ్వరాలతో ఇబ్బందులు పడుతున్నారు, హాస్పిటల్కు పరుగులు పెడుతున్న పరిస్థితి కూడా మన కరీంనగర్ జిల్లాలో కనబడుతోంది. అయితే ఎండ తీవ్రత గత వారం రోజుల నుంచి కొంచెం కొంచెంగా పెరుగుతూ వస్తూ ఉండడం, ఈ ఎండ తీవ్రత మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పడిందని చెప్పొచ్చు. దాదాపు చాలా మంది ముసలి వాళ్ళు బయటికి రాలేక ఓటు కూడా నమోదు చేసుకోలేకపోయారు. మొన్నటి పార్లమెంట్ ఎన్నికలపై కూడా ఈ ఎండ తీవ్రత కరీంనగర్ జిల్లాలో పడిందనే చెప్పాలి. ఇక చాలా చోట్ల ఈ అకాల వర్షాల వల్ల కూడా ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది, ఒక్కోసారి పడిపోయి పూర్తిగా పడిపోయి వర్షం పడడం వల్ల మళ్ళీ ఎండ కొట్టడం, ఇలాంటి వాతావరణం ఇన్బ్యాలెన్స్ అవుతుండడంతో ఒకవైపు పంటలు నష్టపోతున్నారు, మరోవైపు హెల్త్ పై కూడా తీవ్రమైనటువంటి ప్రభావం పడుతుందనే చెప్పొచ్చు. ఎండ తీవ్రత పెరిగిపోతూ ఉండడంతో చాలామంది జ్యూస్లు కావచ్చు, ఇతరత్ర దానిపైన ఆధారపడుతూ ఉన్నారు. పొద్దున్నే దాదాపుగా ఎనిమిదిన్నర తొమ్మిది అయిందంటే చాలు ఎండ తీవ్రత భారీగా పెరిగిపోతుంది. సాయంత్రం ఆరు గంటల దాకా ఉపశమనం దొరకని పరిస్థితి అయితే కరీంనగర్ జిల్లా కనబడుతుంది. ముఖ్యంగా మంతిన్ లాంటి ఓపెన్ కాస్ట్ ఏరియాలు ఉన్నటువంటి ప్రాంతాల్లో, మంథని కావచ్చు, రామగుండం కావచ్చు, ఈ కోల్డ్ బెల్ట్ ఏరియాలో ఎండ తీవ్రతగా ఎక్కువగా ఉందనే చెప్పాలి. ఓపెన్ కాస్ట్ వైపు ఉన్నటువంటి గ్రామాలు ముఖ్యంగా ఎక్కువగా సఫర్ అవుతూ కనబడుతున్నాయి. ఆ వేడిమిని తట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. మరోవైపు ఇప్పటికే summer సంబంధించినటువంటి సెలవులు, వేసవి సెలవులు కూడా ప్రారంభమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఉపశమనం కొరకు వేరే ప్రాంతాల కంటే చుట్టాల ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి అయితే కోల్డ్ బెల్ట్ ప్రాంతాల్లో కనబడుతుంది. కెమెరామెన్ రవితో గోపాలకృష్ణ, hmtv కరీంనగర్.
ఇక అటు ఏపీ ఉష్ణోగ్రతల రిపోర్టుకి చూద్దాం. విశాఖపట్నంకు వెళదాం. అక్కడ ఎండలు మండిపోతున్న పరిస్థితే కనబడుతోంది. ఉదయం నుండి సూర్యుడు ప్రతాపం చూపిస్తున్నాడు. రోజు రోజుకి పెరుగుతున్న ఉష్ణోగ్రతలతో జనం అల్లాడిపోతున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం అందించడానికి విశాఖ ప్రతినిధి అనురాధ సిద్ధంగా ఉన్నారు. Anuradha, over to you.
విశాఖపట్నంలో అప్పుడే ఎండల తీవ్రత కనిపిస్తా ఉంది. ముఖ్యంగా గత రెండు రోజుల నుంచి కూడా ఎండలు టారెత్తిపోతున్నాయి. దాదాపుగా నిన్న గనక చూసుకున్నట్టయితే ముప్పై ఎనిమిది డిగ్రీల పైబడి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మరి ఈ రోజు కూడా దాదాపుగా ముప్పై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు ఇప్పుడే రికార్డ్ అవుతున్నాయి. మరి సమయం ఈ రోజు అప్పుడే ఉదయం పన్నెండు గంటల సమయంలోనే దాదాపుగా ముప్పై ఎనిమిది డిగ్రీల ఎండ దాదాపుగా ఇప్పటికి రికార్డ్ అయింది. అలాగే కొన్ని ప్రదేశాల్లో ముప్పై ఐదు డిగ్రీల ఎండ తీవ్రత అయితే నమోదవుతుంది. అయితే పబ్లిక్ కూడా అసలు ఎండల నుంచి బయటికి రావడానికే చాలా సఫర్ అవుతున్నారు. సార్, ఎండల తీవ్రత ఎలా ఉంది సార్ ఇక్కడ? మరి చాలా హీట్ పెరిగింది ఒక రెండు రోజుల నుంచి.
పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు చాలా తీవ్రంగా ఉంది మేడం, చాలా ఎక్కువ ఉంది. మళ్ళీ ఒక్కోసారి నాలుగు గంటల వరకు కూడా ఎండ ఎక్కువ ఉంటుంది ఇక్కడ.
మేడం చెప్పండి, అంటే ఎండలోంచి అసలు బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు బయటికి రాలేకపోతున్నాం. మరి మీరు ఎలా?
చాలా ఎక్కువగా ఉందండి వేడి, విపరీతమైన వేడి, బయటికి రాలేకపోతున్నాం.
అంటే ముఖ్యంగా పిల్లలకి మహిళలకి చాలా కష్టంగా ఉంది. వాటర్ అది రోడ్డు మీద కూడా ఎక్కడ దొరికే పరిస్థితి లేదు. మరి ఎలా ప్రికాషన్స్?
ఇంటి నుంచి బాటిల్స్ తెచ్చుకుంటున్నాం. ఇంటి నుంచి బాటిల్స్ తెచ్చుకొని ఏవో చెరుకు రసం, కొబ్బరి బొండాలు ఇలాంటివి తాగుతున్నాం.
మనం చూసుకున్నట్టయితే ఎప్పుడు కూడా సాగర తీరంలో ఇలాంటి ఎండని మేము ఈ టైములో ఈ వాతావరణంలో చూడలేదని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా బయట తిరిగే వర్క్స్ అంటే ఫీల్డ్ వర్క్స్ కానీ లేకపోతే ఏదైతే మార్కెటింగ్ వర్క్స్ కానీ ఇలాంటి వర్క్స్ చేసే వాళ్ళైతే చాలా సఫర్ అయిపోతున్నారు ఎండలకి. ముఖ్యంగా ఈ మనం చూసుకున్నట్టయితే విశాఖపట్నంలో ఒక రెండు సమస్యలు ఉంటాయి ఎండాకాలంలో. ఎందుకంటే ఉష్ణోగ్రతల తీవ్రత ఉండడంతో పాటు డీహైడ్రేషన్ సమస్య కూడా ఎక్కువగా ఉంటుంది. సాగర తీరం అంటే బీచ్ ఉన్న ప్రాంతం కావడంతో ఇక్కడ హ్యూమిడిటీ శాతం కూడా ఎక్కువగానే ఉంటుంది. దాదాపుగా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే నలభై శాతం దాకా హ్యూమిడిటీ ఎండ తీవ్రత కనిపిస్తుంది. ఎందుకంటే హ్యూమిడిటీ శాతం పెరుగుతున్న కొద్దీ కూడా చెమట బాగా పడుతుంది బాడీలో నుంచి. దీంతో డిహైడ్రేషన్ అయిపోయి ఒకసారిగా ఉష్ణోగ్రతల తీవ్రత ఎక్కువగా మరి శరీరాన్ని తాకే ప్రభావం అయితే చూపిస్తూ ఉంటుంది. సన్ స్ట్రోక్ కి గురయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. మరోవైపు చూసుకున్నట్టయితే జీవీఎంసీ కూడా చర్యలు అయితే చేపడుతుంది. ఎక్కడికక్కడ వీళ్ళకి చలివేంద్రాలు అలాంటివన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఎండల నుంచి సన్ స్ట్రోక్స్ నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా ఉదయం పదకొండు గంటల తర్వాత మధ్యాహ్నం నాలుగు గంటల లోపు బయటకు రాకపోవడం మంచిది అంటున్నారు. ఒకవేళ వస్తే కనుక ఖచ్చితంగా ప్రికాషన్స్ అనేవి తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాటర్ బాటిల్స్ లాంటివన్నీ కూడా క్యారీ చేయాలి. ముఖ్యంగా పెద్దవాళ్ళు, పిల్లలు కూడా బయటకు రాకుండా ఉంటేనే మంచిదని ఇటు డాక్టర్స్ అటు నిపుణులు కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి.